నమస్తే దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? మీరందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ కొత్త సంవత్సరం సందర్భంగా మీకందరికీ అయితే విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇవాళ అయితే ugadi పండగ కదా, మనం అయితే పొద్దుగానే లేచినాం. పొట్టి కూడా పొద్దుగాలే లేచింది, పూజ అయితే చేసింది, హారతి అంతా ఇచ్చేసి మనం అయితే మహాన్వి గారిని రెడీ చేసుకొని మనం అయితే ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఎందుకనంటే మహాన్వి గారికి ఫస్ట్ ugadi.
హే గాయ్స్, ఇవాళ అయితే ugadi కదా, తెలుగు కొత్త సంవత్సరం కదా. ఇక మనమైతే ఇవాళ మా ఇంటికైతే పోతున్నాము. మా మహాన్వి గారికి ఫస్ట్ టైం కుడుకల పేరు వేసాడు అనమాట. అంటే ఫస్ట్ టైం ugadi అన్నమాట. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరకు పోయి టెంపుల్లో దర్శించుకొని అటు నుంచి అటైతే ఇంటికి పోదాం. ఏమంటావురా మహాన్వి పొట్టి, వెళ్దామా?
ఆ మహాన్వి పిలుస్తుంది.
గుడికి పోదాం సరేనా? ఇక అయినా కూడా పొద్దుగా లేచి అంతా రెడీ చేసుకొని అన్నీ సర్దుకొని తానం పోపించుకొని రెడీ చేసుకుని వచ్చేసరికి అంటే గీ టైం అయ్యి మళ్ళీ అయినా కూడా మనది ఎప్పుడు లేట్ అవుతుంది పొట్టి.
ఇక మనం ఇంటికి పోతుంటే మధ్యలో ఒక గిట్లా ఫారెస్ట్ లో మంచి టెంపుల్ పెద్దది ఒకటైతే కనిపించింది. మీకు చెప్పిన కదా నాకు గిట్ల అంటే ఫారెస్ట్ లో టెంపుల్స్ అంటే చాలా ఇష్టం అని. టెంపుల్ అయితే చాలా పెద్దనే ఉంది, చుట్టూరు పెద్ద అడవి ఉంటది. ఇది శివాలయం అన్నమాట. చాలా బాగున్న టెంపుల్. ఇక్కడ కూర్చున్నాము కాసేపు కూర్చొని ఇక్కడనే మనం అయితే ugadi ప్రసాదం అంటే ugadi pachadi అయితే సేవించినాం. అయితే ఇక్కడికి వెళ్ళి మనం అయితే ఇంటికి పోతున్నాం. ఇక అయితే ugadi రోజు ఏం చేద్దుంటామంటే మనం వ్యవసాయ కుటుంబం కాబట్టి చిన్నప్పుడు ఆరుకుంటూ ఉంటుండే. ఏం చేస్తుండే అంటే బాపు పొద్దుగాలనే లేచి అంటే చీకట్లనే మొత్తం స్నానం గీనం చేసి ఎడ్లకు అది ఇది వేసేసి నాగలు కట్టేసి చీకట్లనే దున్తుండే. ఆ దున్తుండే తర్వాత కొంచెం తెల్లారగానే ఈ చిక్కుడు ఎట్లు ఉంటుండే, ఆ చిక్కుడు ఎట్లకు చిక్కులు అన్ని తీస్తుండే. అండ్ తర్వాత మధ్యాహ్నం పూటనేమో అక్కడ కొబ్బరి తాళ్ళు వెళ్తూ వేస్తుండే. అంటే కొబ్బరి తాళ్ళు అంటే ఐడియా ఉందా మీకు? కొబ్బరితోని తాళ్ళను వేస్తావు చూడు, తాళ్ళను అట్లా అల్లేటోళ్ళు అనమాట. ఇక మధ్యాహ్నం తర్వాత పంతులు గారు వచ్చి అందరు అక్కడ కూర్చుంటుండే. అప్పుడు పంతులు గారేమో జాతకాలు అంటే పంత కొత్త పంచాంగం ఎట్లుంటది, ఏంది కథ, కార్ఖాన మొత్తం చెప్తుండే. ఇక మనం మాట్లాడుకుంటాం మాట్లాడుకుంటా ఇంటికి రానే వేస్తామే. రాగానే అమ్మనైతే కోడలుకున్న మా మహాన్వి గారికి అయితే కుడక పేర్లు తయారు చేసి ఎయ్యనే వేసింది. కుడక పేర్లు మెడలేస్తుంటే మహాన్వి గారు ఏదో వచ్చిందంటే సంబరం ఖుషి అవుతుంది. ఏళ్ళందుకు ఎట్లా ఆట ఆడిస్తుంది అటు ఇటు. నేనేమో చిన్నగా ఉన్నప్పుడు నాకు పది పదకొండు ఏళ్ళు అయ్యేదాకా కుడక పేర్లు వేసేటోళ్ళట. ఇక ఈ కుడక పేర్లతోని బూరెలు చేసేటోళ్ళు. పప్పు బూరెలు చేయొచ్చు, కుడక బూరెలు ఉంటాయి, నువ్వుల బూరెలు ఉంటాయి, రకరకాల బూరెలు చేసుకోవచ్చు. ఇక బాపేమో మాకు ఇక్కడ ugadi pachadi అయితే తయారు చేసిండ్రు. ఈ మనిషికింత మనిషికింత టేస్ట్ అయితే చేసినాము. అమ్మనేమో మంచిగా శనగపప్పు బూరెలు అయితే చేసింది. మెత్తగా ఖతర్నాక్ టేస్ట్ ఉన్నాయి. నెయ్యి వేసుకొని తింటే ఏమన్నా టేస్ట్ ఉన్నాయా అసలు. ఇక ఇవాళ మా ugadi అయితే గిట్ల గడిచింది. మీరు కూడా ugadi సెలబ్రేషన్ మంచిగా చేసుకున్నారా? మా వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. జర నచ్చితే గిట్ట ఒక లైక్ అయితే చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thanks for watching.